కూడా తిరుమలలో ఈ వైకుంఠ ఏకాదశికి సంబంధించి ఆ 3 రోజులు మాత్రమే ఈ వైకుంఠ ద్వారాల గుండా వెళ్లేందుకు ఈ డిప్ ద్వారా టికెట్స్ అన్ని కేటాయించారు. ఆ 3 రోజుల్లో మాత్రమే కొన్ని రెస్ట్రిక్షన్స్ పెట్టి కేవలం రోజుకు 60 నుంచి 65 వేల మంది, 70 వేల వరకు, అంటే ఆ 3 రోజులకి 1,80,000 మందికి మాత్రం దర్శనం చేయించింది టీటీడీ. ఎక్కడ తోపులాట్లు తొక్కిసలాట్లు జరగలేదు. చాలా హ్యాపీగా ఒక సిస్టమ్ ప్రకారం టెక్నాలజీని వాడుకున్నారు. టెక్నాలజీని ప్రజలు కూడా అంటే భక్తులు కూడా దాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకొని, ఎందుకంటే తిరుమలకి సంబంధించి ఏదైనా సరే ఇలాంటి ప్రత్యేక దినాల్లో అంటే మనం వ్యవస్థని టెక్నాలజీని వాడుకొని తద్వారా మనం టికెట్స్ బుక్ చేసుకుంటే బాగుంటుందనే అభిప్రాయం కూడా భక్తుల్లోకి వెళ్ళింది. వాళ్ళు కూడా దాన్ని ఎంతో ఎన్నో రకాలుగా విరివిగా బుక్ చేసుకున్నారు. 22 లక్షల మందికి పైగా కూడా దాన్ని అంటే వాడుకుంటే అందులో 1,80,000 మంది వరకు కూడా దర్శనం టీటీడీ సక్సెస్ఫుల్గా చేయించింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు పడలేదు. అయితే ఇవాళ నుంచి సామాన్య భక్తులకి అంటే ఏ వ్యవస్థ అంటే ఈ టెక్నాలజీ పరంగా వాటన్ని పక్కన పెట్టేస్తే నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకునేందుకు అందరికీ కూడా టీటీడీ అవకాశం కల్పించింది. అందువల్లనే నిన్న సాయంత్రం నుంచే తిరుమలకి సంబంధించి విపరీతంగా భక్తులు తరలి వస్తున్నారు. కంపార్ట్మెంట్లు నిండిపోయి కిలోమీటర్ల వరకు కూడా క్యూలైన్లు భక్తులతో కిక్కిరిసిపోతుంది. ఆ వైకుంఠ ద్వారాల గుండా వెళ్ళాలని, అదేవిధంగానే అంతకుముందు స్వామిని దర్శనం చేసుకోవాలని ఇట్లా పరితపించే భక్తులంతా కూడా తరలి వస్తున్నారు. మొత్తం మీద ఈ నెల 8వ తారీఖు వరకు కూడా ఈ దర్శనాలకు సంబంధించి మాత్రం వైకుంఠ ద్వారాలు తెరిచే ఉంచుతారు. మరి రద్దీ కూడా ఆ రకంగానే పెద్ద ఎత్తున వస్తుంది. కొత్త సంవత్సరం రోజుతో పాటు దాని తర్వాత ఈ 7 రోజులు కూడా స్వామిని దర్శనం చేసుకుంటే ఈ సంవత్సరం అంతా కూడా కష్టాలు పోతాయని భక్తుల విశ్వాసం. అందువల్లనే మోక్ష మార్గమైనటువంటి ఆ వైకుంఠ ద్వారాల గుండా కూడా వెళ్ళాలనేది భక్తుల విశ్వాసం. కాబట్టి దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా టీటీడీ చేసింది. ఎప్పటికప్పుడు టీటీడీ అధికారులు, విజిలెన్స్ అధికారులు, పోలీసులు, ఎందుకంటే సామాన్య భక్తులు మొత్తం అంటే ఆన్లైన్ కాకుండా ఇట్లా ఆఫ్లైన్లో అంటే నేరుగా ఫ్రీగా వచ్చే దర్శనానికి భక్తులకు సంబంధించి కావచ్చు, కాలిబాట గుండా వచ్చే భక్తులు కావచ్చు, ఇట్లా అందరికీ అవకాశం కల్పించారు. కాబట్టి పెద్ద ఎత్తున తిరుమలకి భక్తుల రద్దీ కొనసాగుతుంది. మరోవైపు ఏంటంటే ఎక్కడ తోపులాట్లకి తొక్కిసలాట్లకి ఆస్కారం లేకుండా టీటీడీ కొన్ని రకాల చర్యలు తీసుకోవడం జరిగింది. ఇక రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం రద్దీ ఇంకా మరింత పెరిగే అవకాశం నేపథ్యంలో కమాండ్ కంట్రోల్ వ్యవస్థ ద్వారా ఎప్పటికప్పుడు టీటీడీ అధికారులు, ఉన్నతాధికారులు మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడ రద్దీ వస్తున్నారు, ఎక్కడ వాహనాలు అధిక సంఖ్యంగా తిరుమలకు వస్తున్నాయి, అదేవిధంగా కాలిబాటలో భక్తుల రద్దీ ఏంటి, తిరుమలలో గదులు, కాటేజీలు కానీ లేదంటే మిగిలిన ప్రాంతాల్లో క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లు ఇలాంటి ప్రాంతాల్లో ఏ విధంగా రద్దీ కొనసాగుతుంది, టీటీడీ అంటే సౌకర్యాలు ఏంటి, మరి TTD కింది స్థాయిలో సిబ్బంది భక్తులకు ఏ రకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు, ఇవన్నీ కూడా అధికారులందరూ కూడా ఎప్పటికప్పుడు కమాండ్ కంట్రోల్ ద్వారా ఆ వ్యవస్థని ఇంప్లిమెంటేషన్ చేసిన దానివల్ల అది ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు. భక్తులకి ఎక్కడా కూడా అసౌకర్యం కానీ ఇబ్బందులు లేకుండా అనేది కంటిన్యూ అవుతుంది. సో 8వ తారీఖు వరకు మనకు ఈ దర్శనాలన్నీ కూడా కంటిన్యూ అవుతాయి. దాని తర్వాత 8వ తారీఖు రాత్రి ఈ వైకుంఠ ద్వారాలన్నీ కూడా క్లోజ్ చేస్తారు. దాని తర్వాత 9వ తారీఖు నుంచి మామూలు దర్శనాలు అనేది కంటిన్యూ అవుతాయి, స్వామిని దర్శనం చేసుకోవచ్చు. అయితే ఈ లోపల మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకుని మరోసారి, ఎందుకంటే రద్దీ అంత విపరీతంగా ఏకాదశి ద్వాదశి రోజు వచ్చేటటువంటి రద్దీ ఈ సాధారణ రోజుల్లో ఉండదు. అంటే రద్దీ ఉంటుంది, బట్ నార్మల్ అంటే మామూలుగా శని ఆదివారాల్లో కానీ ఇట్లాంటి వ్యవస్థల్లో ఉన్నప్పుడు మాత్రమే ఆ రద్దీ ఉంటుంది. మామూలుగా ఏకాదశి ద్వాదశి రోజుల్లో ప్రతి సంవత్సరం కూడా లక్షలాది మంది వస్తారు, లక్షల మంది వస్తారు. అందువల్లనే లాస్ట్ ఇయర్ కూడా తిరుపతిలో తొక్కిసలాటలు జరిగాయి. ఆ సందర్భంగా కొంతమంది భక్తుల్ని కోల్పోవడం, TTDకి చెడ్డ పేరు రావడం, ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడం, ఇవన్నీ కూడా ఒక దురదృష్టకరం. అందువల్లనే అలాంటిది ఈసారి రిపీట్ కాకుండా కాస్త వ్యవస్థని వాడుకోవడంలో, అంటే వ్యవస్థ అప్పుడు కూడా ఉండింది టెక్నాలజీ అనేది, బట్ దాన్ని వాడడంలో భక్తులు ఇబ్బంది పడతారనుకున్నారు. కానీ భక్తులకి నష్టం జరిగిన తర్వాత ఆ వ్యవస్థను మనం పూర్తి స్థాయిలో వాడుకున్నామన్న ఆలోచనతో ఈసారి TTD అధికారులు ఆ రకంగా నిర్ణయం తీసుకొని భక్తులకి అందరికీ కూడా ఈడిప్ ద్వారానే దర్శన టికెట్లన్నీ కేటాయించడం చాలా హ్యాపీగా చాలా సంతోషంగా మాట్లాడారు. రాని వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ఇళ్ళ దగ్గరే ఉండిపోయారు. వచ్చి ఇక్కడికి వచ్చి ఇబ్బందులు పడడం కంటే ఇళ్ళ దగ్గరే ఉండడం బెస్ట్ అని చెప్పి కూడా కొంతమంది భక్తులు ఇళ్ళ కాడ ఉండిపోవడం జరిగింది. వచ్చిన వాళ్ళు అవకాశం కోల్పోలేదు. అంటే స్వామే మనకు ఈడిప్ ద్వారా ఈ దర్శన టికెట్లు మనకు శాంక్షన్ చేశాడు, అంటే ఇచ్చాడు కాబట్టి, అలాట్ చేశాడు కాబట్టి మనం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా నేరుగా పోయి భగవంతుని దర్శనం చేసుకుని వద్దామని చెప్పి కూడా అందరూ కూడా అలాంటి వాళ్ళందరూ కూడా తిరుమలకు వచ్చి స్వామిని దర్శనం చేసుకోవడం ఒక మంచి శుభ పరిణామం. బట్ రాబోయే రోజుల్లో మాత్రం ఈ వ్యవస్థని మరింత ముందుకు తీసుకెళ్లే అవకాశం అయితే ఉంది.